నమస్కారం. Welcome back to Lalita Valluri kitchen. నేను ఈరోజు ఒక మంచి breakfast వచ్చానండి. అదే వెజిటేబుల్ upma. నేను మా ఇంట్లో ఎలా ప్రిపేర్ చేసుకుంటానో, ఎంత టేస్టీగా ప్రిపేర్ చేసుకుంటానో మీకు కూడా చూపిస్తాను. ఇక్కడ నేనైతే ఒక బాండీ పెట్టుకున్నానండి. దాంట్లో అయితే 4 స్పూన్లు అయితే ఆయిల్ తీసుకున్నాను. అది కొంచెం వేడయ్యాక ఒక స్పూన్ అయితే నేను ఆవాలు వేసుకున్నాను. 1.5 స్పూన్ అయితే నేను పచ్చి శనగపప్పు, పచ్చి మినగపప్పు 1.5 స్పూన్ వేసుకుంటున్నానండి. అవి రెండు సో వేసుకోవాలండి. ఇలా వేసుకున్నాక మనం దీన్ని కొద్దిగా వేపుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఆయిల్లో కొద్దిగా వేగాలండి. ఇవి రెండు వేపుకోవాలి. కొంచెం వేగాక మనం ఇక్కడ నెక్స్ట్ మళ్ళీ ఇక్కడ నేను జీడిపప్పు అయితే తీసుకుంటానండి. ఒక చూడండి 6-7 జీడిపప్పు అయితే తీసుకుంటున్నాను. దాన్ని కూడా వేగిపోయాక మనం ఇక్కడ ఆనియన్, 4 చిల్లీస్ అండ్ కొద్ది కరివేపాకు అండ్ జింజర్ కూడా బాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఇలా అయితే వేసుకోవాలండి. ఇవి కూడా కొద్దిగా వేగనివ్వాలి ఆయిల్లో. సో వేగిపోయాయి. ఇప్పుడు నెక్స్ట్ ఇక్కడ నేను బీన్స్ అండ్ క్యారెట్ కూడా తీసుకుంటున్నాను. ఇవి కూడా కొంచెం ఇలా చిన్న చిన్న ముక్కలుగానే కట్ చేసుకుని వేపుకోవాలండి. ఇవి కూడా బాగా ఆయిల్లో అయితే ఇలా బాగా వేపుకోవాలి, ఎందుకంటే పచ్చి వాసన వస్తుంది లేకపోతే. సో ఇక్కడ వేగిపోయాక మనం ఇక్కడ స్మాల్ పొటాటో అయితే తీసుకుంటున్నానండి. అవి కూడా బాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని తీసుకుంటున్నాను. ఇవైతే లాస్ట్ వేసుకోండి, తొందరగా వేగిపోతుంది, మెత్తగా అయిపోతుంది మనకి. సో మూత పెట్టేసుకున్నాను. ఇప్పుడు మూత తీసి చూసుకుందాము మనకి వేగిందేమో. చూడండి, ఇలా అయితే వేగిపోయింది, బాగా వేగింది. ఇక్కడ మనం ఇక్కడ నెక్స్ట్ ఇక్కడ వాటర్ అయితే తీసుకుంటున్నానండి. నేను అయితే ఒక గ్లాస్ upmaకి ఒక 3.25 గ్లాస్ అయితే వాటర్ తీసుకుంటున్నాను. ఇక్కడ చూడండి 3 గ్లాసులు అండ్ దానిపైన నేను ఒక మళ్ళీ ముప్పావు గ్లాస్ అయితే తీసుకుంటున్నానండి. చూడండి, కొంచెం తక్కువకి గ్లాస్కి పోసుకోవాలి. ఇంత వాటర్ అయితే పోసేసుకుని మనం ఈ వాటర్లో మనం ఒక స్పూన్ అయితే సాల్ట్ వేసుకోవాలండి. మీరు చూసుకుని వేసుకోండి. మూత పెట్టుకుంటున్నాను, మరగనివ్వాలండి ఇది. చూడండి, ఇక్కడ మరుగు వచ్చేసింది మనకి. ఇప్పుడు మనము ఇక్కడ ఒక గ్లాస్ అయితే ఇది సూజీ అంటారండి, rava, ఇది తెల్ల upma, బొంబాయి రవ్వ అంటారు. సో ఇలా మనం తిప్పుకోవాలి, దీన్ని బాగా మెల్లగా తిప్పుకోవాలి ఇలా. సో ఉడికొస్తుంది, ఎందుకంటే ఇది కొంచెం బాగా అంటుకుంటుంది. సో నేను ఇక్కడ ఒక స్పూన్ అయితే మళ్ళీ గీ తీసుకున్నాను. గీ వేసుకుంటే మనకి టేస్ట్ బాగుంటుందండి, మీరు ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చు. సో మూత తీసి చూసుకుంటున్నానండి. మళ్ళీ ఇక్కడ మనకైతే ఆల్మోస్ట్ అంతా అయిపోయింది. మనం ఇప్పుడు ఇక్కడ సర్వ్ చేసుకుందాం మనకి ప్లేట్లో. చూడండి, చాలా బాగా వచ్చింది upma అయితే, చాలా కలర్ఫుల్గా కూడా కనిపిస్తూ ఉంది. సో ఇలా మనకి చేసుకుంటే ఎప్పుడు చేసుకునే upma కన్నా కొంచెం వెరైటీగా టేస్టీగా ఉంటుంది ఇది. ఎప్పుడన్నా మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. సో ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఏమన్నా చెప్పాలనుకుంటే నాకు కమెంట్లో కమెంట్ పెట్టండి.